ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఈ డ్రెస్ చూడండి ఎంత బాగుందో, హైలైట్ లుక్. ఇది కూడా వచ్చి మనకి party wear collections, all over design వచ్చి ఇదే టైప్ లో ఉంటది. ఇదంటే ఓపెన్ చేయలేము, ఎందుకంటే వీటిలలో ప్యాకింగ్ చేసి ఉంది. ఈ టైప్ లో ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ లో ఉంటాయి. వీటిలలో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయి. ఏ కలెక్షన్స్ కావాలంటే ఆ కలెక్షన్స్ మీరు తీసుకోవచ్చు. వీటిలలో సైజెస్ the ఏమి ఇష్యూ ఉండదు. ఎవరికైనా సూట్లలో నీడ్ ఉంది, సూట్ కలెక్షన్స్ లో నీడ్ ఉందా, అది కూడా మనకు వచ్చి ప్యూర్ క్వాలిటీలో. రేట్ గురించి మాట్లాడాలంటే కేవలం టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్. సూట్ అనేది ఎలా అంటే చాలా మందికి తెలుసు, చాలా మంది కస్టమర్స్ రిక్వైర్మెంట్ ఎలా ఉంది అంటే మనకి రెడీమేడ్స్ శారీస్ అవి అయితే చూసాం, బట్ మోస్ట్లీ అయితే కస్టమర్ చాలా మందికి స్టిచ్చింగ్ చేపించుకోవడానికి కూడా నీడ్ ఉంటది కదా, చాలా మంది అడుగుతున్నారు వాటిలో ఏమన్నా డిజైన్స్ ఉన్నాయా అని. హా అండి, మన Mansarover Fashion లో మీకు వచ్చి అన్ని కలెక్షన్స్ దొరుకుతాయి. Sari, suit, dress materials, leggings, palazzos, readymade, ప్రతి ఒక్క క్వాలిటీ మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ తోటి అయితే మీ ముందటికి నేను వస్తూ ఉంటాను. డైరెక్ట్ కంపెనీ రేట్ నుంచి, అవి కూడా హోల్సేల్ ప్రైస్ లో సూపర్ సూపర్ కలెక్షన్స్ తోటి, అవి కూడా మీకు న్యూ డిజైన్స్ తోటి ప్రతిరోజు ఏవైతే గోడౌన్ నుంచి రాగానే మేము ముందటికి నేను వస్తూ ఉంటాను. ఇది చూడండి ఎంత బాగుందో. వీటిలలో వచ్చి మనకి సైజెస్ గురించి మాట్లాడాలంటే వీటిలో సైజెస్ అనేది ఏమి ఉండదు, కట్ ఉంటది. కట్ వచ్చి టూ పాయింట్ ఫైవ్ అనేది బోటం అయినా కానీ టాప్ అయినా కానీ అవన్నీ ఉంటాయి. ఇంకోటి వచ్చి దుపట్టా కూడా మనకి వీటిలలో టూ పాయింట్ ఫైవ్ అనేది కంపల్సరీ ఉంటాయి. ఫ్యాన్సీ కలెక్షన్స్ ఇక ఇవే కాదు, మన దగ్గర వచ్చి ప్యూర్ కాటన్ లో కూడా ఇలా పటియాలా టైప్ లో కూడా మీకు రెడీమేడ్ సూట్ లో సూట్ లో మీకు రిక్వైర్మెంట్ ఉన్నా కానీ మన Mansarover Fashion నుంచి అయితే ఈ టైప్ లో మనకి ఫ్యాన్సీగా ప్యాకింగ్ తోటి అయితే దొరుకుతాయి. ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్ అవి కూడా వచ్చి ప్యూర్ కాటన్ కలెక్షన్స్ అండి. వీటిలలో మీకు ఫోర్ ఫోర్ పీసెస్ మ్యాచింగ్ లో దొరుకుతాయి. అవి కూడా హోల్సేల్ రేట్ లో డైరెక్ట్ కంపెనీ నుంచి కలెక్షన్ సూట్ లో నీడ్ ఉందనుకో, మన స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్ కి కాల్ చేసి ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఈ డ్రెస్ చూడండి ఎంత బాగుందో, హైలైట్ లుక్. ఇది కూడా వచ్చి మనకి party wear collections, all over design వచ్చి ఇదే టైప్ లో ఉంటది. ఇదంటే ఓపెన్ చేయలేము, ఎందుకంటే వీటిలలో ప్యాకింగ్ చేసి ఉంది. వీటిలలో మీకు లోపట లైనింగ్ అయినా పాయింట్ అయినా వచ్చి మీకు ఏదైతే మనకి టాప్ అండ్ వచ్చి బోటం ఉంటుందో టూ పాయింట్ ఫైవ్ ఉంటది. మనకి ఇంకోటి వచ్చి దుపట్టా కూడా మనకు వచ్చి కంపల్సరీ టూ పాయింట్ ఫైవ్ అనేది కంపల్సరీ మీకు వస్తుంది మన Mansarover Fashion లో. ఫ్యాన్సీ కలెక్షన్స్ ఈ టైప్ లో వచ్చి ఆల్ ఓవర్ వచ్చి డిజైనింగ్ గా వచ్చి మనకి డిజైనర్ ఫ్యాబ్రిక్ తోటి వచ్చి సూపర్ గా కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా ఇవే కాదు, మన దగ్గర ఒకటి మించి ఒకటి అయితే మనకి సూట్ లో కలెక్షన్స్ ఉంటాయి. డైరెక్ట్ మీకు టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ కేవలం అండి. ఫ్యాన్సీలో అమెరికన్ డైమండ్ టచ్అప్ తోటి వచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్, నెక్ వచ్చి మనకి హైలైట్ గా ఫ్యాన్సీగా ఇచ్చారు. కలర్ చార్ట్ గురించి మాట్లాడాలంటే డా లైట్ కలర్ కావాలన్నా మీకు డార్క్ కలర్ కావాలన్నా కూడా ఉంటాయి. ఈ టైప్ లో ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ లో ఉంటాయి. వీటిలలో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయి. రేట్ కూడా మీకు అదే విధంగా దొరుకుతాయి. మీకు ప్రతి ఒక్కటి సూపర్ గా అంటే సూపర్ గా కలెక్షన్స్ ఉంటాయి. ఇది చూడండి, మనకి ఆర్గింజా ఫ్యాబ్రిక్ ఇచ్చారు. మొత్తం ఏదైతే మనకి టాప్ ఉందో దాంట్లో మొగ్గం వర్క్ అండ్ డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. అదే విధంగా దీంట్లో మనకి దుపట్టా కూడా సేమ్ టు సేమ్ అనేది ఇచ్చారు. వీటిలలో మీకు ఏ కలెక్షన్స్ కావాలంటే ఆ కలెక్షన్స్ మీరు తీసుకోవచ్చు. వీటిలలో సైజెస్ the ఏమి ఇష్యూ ఉండదు. ఎవరికైనా సూట్లలో నీడ్ ఉంది, అది కూడా డైరెక్ట్ కంపెనీ నుంచి కావాలి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో కావాలి, బోటమ్ అండ్ కట్ వచ్చి టోటల్ గా ఉండాలంటే మన Mansarover Fashion ని కంపల్సరీ కనెక్ట్ కాండి. ఎందుకంటే ఇక్కడ నుంచి డైరెక్ట్ మీకు హోల్సేల్ రేట్ లో దొరుకుతాయి. సూట్ కలెక్షన్స్ అయినా లేకపోతే డ్రెస్సెస్ అయినా శారీస్ అయినా. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ లో చాలా మంది అడిగే కలెక్షన్స్ అవి వచ్చి సూట్ కలెక్షన్స్ అడుగుతున్నారు. అందుకే నవీన ఈ రోజు మేము ముందటికి సూట్ కలెక్షన్స్ తోటి, అవి కూడా ఫ్యాబ్రిక్ ఉన్న కలెక్షన్స్ తోటి, మోర్ డిజైన్స్ తోటి అయితే మేము ముందటికి వచ్చాను. ఇంకా సూట్లలో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, క్వాలిటీస్ అన్ని, రేట్ అంటే స్టార్టింగ్ రేట్ వచ్చి two twenty five rupee two twenty five rupees నుంచి స్టార్టింగ్, అది కూడా ప్యూర్ క్వాలిటీస్. ఇంకోటి వచ్చి మనకి త్రీ థౌజండ్ రేంజ్ వరకు అయితే ఉంది. సూట్ లో నీడ్ ఉంది, స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్ కి కాల్ చేసి ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ ఉంది. నేను నవీన మళ్ళీ సరికొత్త డిజైన్స్ తోటి, అవి కూడా ట్రెడిషనల్ లుక్ కలెక్షన్స్ తోటి మేము ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.